మొక్కుబడి చేసుకున్నా దేవుని మందిరానికి వచ్చి చెల్లించాలి. ఒక తీర్మానం చేసుకుంటే ప్రజలందరూ ఎదుటికి వచ్చి మీ అందరికి వందనాలు, నేను దేవుని నామంలో ప్రార్థన చేసుకున్నాను, ఒక మొక్కుబడి చేశాను, ఆ మొక్కుబడి ప్రజలందరి ఎదుట నేను చెల్లించాలని తీసుకుని వచ్చాను. అలాగే ప్రజలందరి ఎదుట నా యొక్క కృతజ్ఞత చెల్లించాలని నేను వచ్చాను. దేవునికి స్తోత్రము కలుగును గాక.
హల్లెలూయా.
దేవుడు చేసిన మేలుని వివరించాలి. దేవుడు స్వస్థత పరిస్తే నీకు స్వస్థత అందరికీ తెలియపరచాలి. దేవుడు నీకు ఆరోగ్యం ఇస్తే నాకు దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు. దేవుడు నాకు ఒక ఇంటిని ఇస్తే నాకు ఇల్లు దేవుడు ఇచ్చాడు. దేవుడు ఒక లక్ష రూపాయలు అప్పు తీరిస్తే నాకు దేవుడు అప్పు తీర్చాడు. దేవుడు నా కుమార్తెకు వివాహం జరిగించాడు. నా కుటుంబంలో నా కుమారుని చదువు దీవించాడు. నా కుమారుని కూడా మంచి సంబంధం దేవుడు ఇచ్చాడు. ఇలాగ నువ్వు ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. వీటి విషయమై నీకు కలిగే ఆలోచన బట్టి మొక్కుబడి చేస్తావు. నా కుమారునికి ఆరోగ్యం బాగుండాలి, నా కుమార్తెకు ఆరోగ్యం బాగుండాలి, నా మనవరాలకి ఆరోగ్యం బాగుండాలి, నా అక్కకు ఆరోగ్యం బాగుండాలి, మా చెల్లికి, మా తమ్మునికి, నా కుటుంబీకులకి, నా బంధువులకి, నా మిత్రులకి, సమస్త బిడ్డలకు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యం బాగుండాలి. అందుకు నేను మొక్కుబడి చేస్తున్నాను అని ఒక మొక్కుబడి చేస్తాను. ఒకటి. రెండోది, నీకు నీవే ఆరోగ్యం బాగాలేకపోతే, అనారోగ్యంగా ఉంటే, నీ భార్యకు ఆరోగ్యం బాగాలేకపోతే, మీరిద్దరి మధ్యలో నీవు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకించి నిన్ను స్వస్థపరిచి నీకు ఆరోగ్యం ఇచ్చి నీకు బలాన్ని ఇచ్చి ఆయన మందిరం నడిపించినప్పుడు నీకు తెలియకుండానే నీ నోటితో మొక్కుబడి చేస్తావు. ఆ మొక్కుబడి చేసిన మొక్కుబడి నువ్వు చెల్లించాలంటే నీవు దేవుని సన్నిధికి రావాలి. ప్రజలందరి ఎదుట అందరికీ వందనాలు చెప్పాలి. అందరికీ దేవుడు దేవుని ద్వారా నీవేమి పొందుకున్నావో నీవందరికి వివరించి చెప్పాలి. ఆ వివరించి చెప్పిన తర్వాత ఈ రీతిగా నేను మొక్కుబడి చేశానని అందరి ఎదుట నీవు మొక్కుబడి చెల్లించాలి. ఇది ఎలాంటి మనసు? గొప్ప మనసు, దాపరికం లేని మనసు, కల్మషం లేని మనసు, స్వార్థం లేని మనసు, నిస్వార్థమైన జీవితం. ఇలాంటి మనసు కలిగి దేవుని మందిరానికి వచ్చి నీవు వాక్యాన్ని ప్రకటించినా లేదా కృతజ్ఞతలు చెల్లించినా, మొక్కుబడే మొక్కుబడే చెల్లించినా దేవుడు నిన్ను బట్టి బహుగా ఆనందిస్తాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక.
హల్లెలూయా.
ఈయన అంటున్నాడు, ప్రజలందరూ ఎదుట వచ్చి నేను కృతజ్ఞత స్తుతులు చెల్లించను.
ఎంత నిర్మలమైన మనసు, ఎంత మంచి మనసు. కనుక దేవుని బిడ్డలారా, మనము దేవుని మందిరానికి వెళ్ళి కృతజ్ఞతలు చెల్లించే బిడ్డలుగా ఉండాలి. ఏదైనా మనసులో అనుకున్న మ్రొక్కుబడి కావచ్చు, స్వేచ్ఛర్పణ కావచ్చు, కృతజ్ఞత అర్పణ కావచ్చు, కానుకనే కావచ్చు, ప్రథమ భాగమే కావచ్చు, ఇలాంటివి ఏవైనా సరే నీ మనసులో దేవుడు ప్రేరేపించినప్పుడు నీ ఇంట్లో దాచకుండా తీసుకుని దేవుని మందిరానికి ఇవ్వాలి. ఆ మందిరంలో ఉన్నటువంటి దేవుని బిడ్డలు అనగా యాజకులు, సేవకులు తిని నీ గురించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిన్ను దీవించేదానికి ఇష్టపడతాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అలాంటి మనసు గలవారమై మనం నిత్యము దేవుని సన్నిధిలో జీవించాలని ఒక దైవ సేవకునిగా కోరుకుంటున్నాను.
హల్లెలూయా.